హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ గోల్డ్ సేవింగ్. అస్సలు మాకు ఇంతవరకు గోల్డ్ సేవింగ్ అనేదే లేదు. మేమేదో తక్కువ తక్కువ ఇన్కమ్తో వచ్చి అంటే వచ్చినటువంటి జీతం చాలీ చాలక కష్టంగా లాక్కొస్తున్నాము. మా మాకు ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు, మాకైనా కూడా మినిమం గోల్డ్ అంటూ లేదు అని బాధపడేటువంటి మనలాంటి మిడిల్ క్లాస్ సిస్టర్స్ అయినా, ఇప్పుడే మేము లైఫ్ బిగిన్ చేసాము, మాకు గోల్డ్ అనేది ఒక ఇన్వెస్ట్మెంట్గా పనికి రావాలంటే మేము ఎలా ప్లాన్ చేసుకోవాలా? మినిమం అంటే మినిమము హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అయినా, టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ అయినా, ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అయినా ఎలా ప్లాన్ చేసుకుంటే ఇప్పుడున్నటువంటి బంగారు ధరల్లో మేము సేవ్ చేయగలము? మాకు ఒక అసలు అర్థం కావట్లేదు, మేము గోల్డ్ సేవ్ చేయగలుగుతామా, అసలు కొనగలుగుతామా నిరుత్సాహపడుతున్నారు కదా. సో మన సిస్టర్స్ అందరికీ the best క్యాలిక్యులేషన్తో సహా ఫర్ మంత్ నెలకు ఒక టూ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అంటే కాల్ గ్రామ్ నుంచి అర గ్రామ్ వరకు ఎంత అస్సలు రూపాయి ఇన్కమ్ లేకపోయినా, వేరే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మనకి లేకపోయినా, మనం పెట్టేటువంటి ఖర్చుల్లోంచి ఇలా ప్లాన్ చేసుకుని సేవ్ చేసాము అంటే ఈజీగా మనము నెలకు ఒక కాల్ గ్రామ్ నుంచి అర గ్రామ్ బంగారమైనా సంవత్సరానికి మూడు నుంచి ఆరు గ్రాములు బంగారాన్ని అయితే సేవ్ చేసుకోవచ్చు. మినిమం అయినటువంటి త్రీ గ్రామ్స్ అనుకోండి కమ్మలు వస్తాయి, బ్రేస్లెట్స్, రింగ్స్. సిక్స్ గ్రామ్స్ కనుక అయితే కమ్మలైనా మినిమము తక్కువ వెయిట్లో బ్రేస్లెట్ కానీ బ్యాంగిల్ కానీ చిన్నపాటి నెక్లెస్లైనా కూడా మనం చేయించుకోవచ్చు అంటాను. సో మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా, దానికి మనము ఎలా ఇన్వెస్ట్మెంట్స్ అయినా సేవింగ్స్ అయినా మనము లైఫ్ని ఎలా ప్లాన్ చేసుకుంటే ఈవెన్ వేస్ట్ ఖర్చుల నుంచి మిగిలిపెట్టిన డబ్బులతో కూడా మనమైతే గోల్డ్ కాయిన్స్ రూపంలో కానీ, గోల్డ్ ఆర్నమెంట్స్ రూపంలోను కానీ, గోల్డ్ చిట్టు రూపంలో కానీ, అలా కాదు నేను వెళ్ళి గోల్డ్ షాప్ కట్టలేను అనుకుంటే ఇంట్లో నుంచి మన చేతిలో మొబైల్ పెట్టుకొని డిజిటల్గా కానీ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసి మనమైతే గోల్డ్ కొనుక్కోవచ్చు అంటాను. దానికోసం ఒక చిన్న క్యాలిక్యులేషన్ మీకు క్లియర్గా అర్థమయ్యేందుకు మనం ఎలా ప్లాన్ చేసుకుంటే నెలకు ఒక టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ గోల్డ్ కొనొచ్చు అన్నది ఇవాళ టాపిక్ అనమాట. అందుకని ఎక్కడ మిస్ చేయకుండా చూసేసింది. ఇంకా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోతే వచ్చేసింది అబ్బా.
జూన్ మంత్ కోసము మనీ సేవింగ్ ఛాలెంజ్లో భాగంగా మనం ఒక గోల్డ్ కాయిన్, అది తక్కువ వెయిట్లో ఉన్నటువంటి గోల్డ్ కాయిన్ సేవ్ చేయాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలా, క్యాలిక్యులేషన్స్ ఏంటి, ఎంత గోల్డ్ ప్రైస్ ఉంది, మనం ఎలా బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలనేది ఇవాళ టాపిక్. సో మనము ప్లాన్ చేసేటువంటి గోల్డ్ ప్లాన్ వచ్చి అందరికీ సూటబుల్ అయినటువంటి ప్లాను. ఇంకా మనం గోల్ ఎలా ఫిక్స్ చేసుకోవాలంటే మన ఆదాయాన్ని బట్టించి ఫిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను చాలా అంటే చాలా తక్కువ టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ నుంచి five hundred milligrams gold coin గురించి ఇవాళ షేర్ చేస్తున్నాను. మనం two fifty milligrams per month save చేస్తే వన్ ఇయర్కి త్రీ గ్రామ్స్ అయితే సేవ్ చేయొచ్చు అనమాట. అది ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ సేవ్ చేసాము అంటే ఆరు గ్రాములు, అది ముక్కాలు సవరు బంగారాన్ని తెలియకుండా ఆడుతూ పాడుతూ సేవ్ చేయొచ్చు అనమాట. పోనీ వన్ మంత్కి టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ లేదా హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ సేవ్ చేసినా కూడా మనం వన్ ఇయర్ లోపల more than one and half gram అయితే సేవ్ చేయొచ్చు. సో దీనికోసం మనం ఎలా బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలా, ఇది మాకు ఇన్కమ్ లేదు, ఈవెన్ వేస్ట్ ఖర్చుల నుంచి కూడా మనం సేవ్ చేసిన డబ్బుతో గోల్డ్ కొనొచ్చు అంటానండి. అందులో భాగంగా డైలీ సేవింగ్ మెథడ్, మనం పెట్టేటువంటి ఖర్చు ఏదైనా కావచ్చు, దాంట్లోంచి ఒక పది రూపాయలు పక్కన వేసినా కూడా గోల్డ్ కొనొచ్చు అంటాను. అది ఎలా చెప్తాను చూద్దాం రండి. ఇంకా ఇది వచ్చి షార్ట్ టర్మ్ సేవింగ్స్, అంటే మనం ప్రతి నెల గోల్డ్ కాయిన్ కొంటాము అనే టార్గెట్ పెట్టుకోవడం, గోల్ పెట్టుకోవడం కాబట్టి ఇది షార్ట్ టర్మ్ సేవింగ్ కిందకు వస్తుందన్నమాట. ఇమీడియట్ రిజల్ట్, మనం పెట్టేటువంటి ఎఫర్ట్కి వెంటనే ఫలితం వచ్చేసింది అనుకోండి, ఇంకొంచెం ఉత్సాహంగా ఇంకొంచెం ఎక్కువ సేవ్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. సో ఆ పర్పస్తో మనం తక్కువ తక్కువ డ్యూరేషన్లో గోల్డ్ కొనడానికి ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. అసలు నాకు ఒక గురువింజంత బంగారం కూడా లేదు అనేవాళ్ళు కూడా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేసాం మేము గోల్డే కొనలేదు అనేవాళ్ళు స్టార్ట్ చేయొచ్చు. ఇంకా పిల్లల కోసం ఇప్పుడే స్టార్ట్ చేస్తామన్నా కూడా ఇలా ప్లాన్ చేసుకొని గోల్డ్ కొనొచ్చు అనమాట. ఇంకా నెల నెల బడ్జెట్ మస్ట్ అండ్ should. మనము ఎంత సంపాదిస్తున్నాము, ఎంత ఖర్చు పెడుతున్నాము, అందులో ప్రతి నెల నీడ్స్ అంటే కంపల్సరీ పెట్టాల్సిన ఖర్చులు ఏంటి అంటే లైఫ్ కోసము కూడు గుడ్డ గూడు అన్నారు కదా, అవి మస్ట్ అండ్ should అనమాట. నెక్స్ట్ లైఫ్ నడిపేందుకు, లైఫ్ మెకానికల్గా కాకుండా ఉండేందుకు అలాంటి ఖర్చులతో పాటుగా మనకి ఏదైనా అత్యవసరం వస్తే అత్యవసర నిధి కానీ, నెక్స్ట్ సేవింగ్స్ ఇన్ ఫ్యూచర్లో ఇలా బతకడం కాకుండా మంచిగా బతకాలంటే సేవింగ్స్ కానీ, మన మంత్లీ బడ్జెట్ మీద ఆధారపడి ఉంటుంది. జీతం సరిపోకపోతే ఎలా పెంచుకోవాలా, ఎలా ఇంకొక ఇన్కమ్ క్రియేట్ చేసుకోవాలనేది మన యొక్క మైండ్ సెట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇంకా డైలీ ఎక్స్పెన్సెస్ నోట్ చేయడం ఇంపార్టెంట్ అంటాను. మనం ఏమైనా వేస్ట్ ఖర్చులు పెడుతున్నామా, రెగ్యులర్గా ఖర్చు పెడుతున్నామా, నో ఎక్స్పెండిచర్ డే అని ఒకటి పెట్టుకోండమా అనేది ప్రతిరోజు మనం పెట్టేటువంటి ప్రతి ఖర్చుని నోట్ చేయాలన్నమాట. ఇంకా మనం ఎలా సేవ్ చేయాలా, టార్గెట్ ఏంది, ఈరోజు గోల్డ్ ప్రైస్ ఎంత, fourth June twenty twenty five twenty two carats gold ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల ఇరవై రూపాయలు ఉంది. సో రోజు రోజుకి పెరుగుతూ ఉంది, తగ్గుతూ ఉంది. అంటే దాదాపు వన్ ఆర్ టూ డేస్గా eight thousand nine hundred, eight thousand eight hundred, nine thousand hundred, nine thousand two hundred అట్లా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంది. ఓవరాల్గా తొమ్మిది వేల ఇరవై రూపాయలు ఇవాళ రో ప్రైస్ ఉంది కాబట్టి ఒక వంద రూపాయలు అటు ఇటు వేసుకున్నా కూడా మనం ఎలా ప్లాన్ చేసుకోవాలో సేవింగ్ ప్లాన్లు వన్ మంత్ టైమే పెట్టుకోవడం కాబట్టి మన గోల్ వచ్చి టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ నుంచి ఐదు వందల మిల్లీగ్రాములు అన్నాం ఒక నెల లోపలే, ఈ మంత్ లోపలే మనకు టార్గెట్. సో దానికోసం మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా, జూన్ మంత్లో ట్వంటీ సిక్స్ డేస్ మిగిలింది, లేదా మనం ఒక థర్టీ డేస్ డ్యూరేషన్ పెట్టుకుంటే మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు. నెల పక్కన పెడితే ఈ రోజు నుంచి అంటే ముప్పై రోజుల వరకు నేను సేవ్ చేస్తానన్నారు అనుకోండి, రోజు ఎంత సేవ్ చేయొచ్చు, దానికి ఎంత డబ్బులు కావాలా, మనకి టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్కి ఎంత కావాలా, two fifty milligrams gold coin కొనాలంటే రెండు వేల రెండు వందల యాభై ఐదు రూపాయలు. నెక్స్ట్ డైయింగ్ ఛార్జెస్, కాయిన్కి వచ్చి తక్కువ వెయిట్ ఉంది కాబట్టి పీస్ రేట్ లెక్కన సెవెంటీ ఫైవ్ రూపీస్ కానీ సెవెంటీ సిక్స్ రూపీస్ కానీ వేస్తారు. నెక్స్ట్ ఈ రెండింటిని కలపంగా మనకి three percent G S T must and should అనమాట. ఓవరాల్గా ఒక two fifty M L two fifty milligrams gold coin కావాలంటే రెండు వేల నాలుగు వందల రూపాయలు కావాలి ఈ రోజు ధర ప్రకారం. ఒక వంద రూపాయలు అటు ఇటు వేసుకున్నా కూడా ఒక రెండు వేల ఐదు వందల మించి అయితే కాదు. అదే ఐదు వందల మిల్లీగ్రాముల హాఫ్ గ్రామ్ కావాలంటే అంతా డైయింగ్ ఛార్జెస్తో కూడా కలుపుకుని నాలుగు వేల ఏడు వందల తొంభై, నాలుగు వేల ఎనిమిది వందలు అనుకోండి. సో దీనికోసము మనము డైలీ సేవ్ చేయాలి. ఒక థర్టీ డేస్ సేవ్ చేయాలంటే ఎనభై రూపాయల లెక్కన పక్కన పెట్టాము అనుకోండి, మనకు రెండు వేల నాలుగు వందలు అయితే వచ్చేస్తుంది అనమాట. లేదు ట్వంటీ సిక్స్ డేసే నేను జూన్ థర్టీ అయితే గోల్డ్ కొనుక్కోవాలనుకుంటే రోజుకు ఒక తొంభై రెండు రూపాయలు పక్కన పెట్టినా కూడా మనమైతే two fifty milligrams gold coin అయితే కొనేసుకోవచ్చు. మనం ఏం వేస్ట్ ఖర్చు పెడుతున్నాం, లేదా రోజుకు ఒక మనం ఒక రెండు మూడు వందలు సంపాదిస్తున్న ఒక వంద రూపాయలు గోల్డ్ కోసమే పక్కన పెడదామన్నా కూడా ఈజీగా two fifty milligrams gold coin ప్రతి నెల కొని పక్కన పెట్టుకుంటా రావచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కావాలంటే డైలీ ఒక నూట అరవై రూపాయలు సేవ్ చేయగలిగితే నెలకు ఒక అర గ్రామ్ బంగారం అయితే కొనేసుకోవచ్చు. లేదు నేను ఇరవై ఆరు రోజులకే చేస్తానంటే నూట ఎనభై ఐదు రూపాయలు సేవ్ చేసి పెట్టామంటే సరిపోద్ది. సో మనము నేను టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్సే అన్నానంటే టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ అని కదా, హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి కూడా గోల్డ్ కాయిన్ దొరుకుద్ది. వంద రూపాయల నుంచి కూడా డిజిటల్ గోల్డ్ మనము ఫోన్పే, గూగుల్ పే, తంగమైల్ ఇట్లాంటి వాటిలో పర్చేజ్ చేసుకోవచ్చు. సో లేదు five hundred milligrams two fifty కాకుండా నేను ఒక ఒక గ్రాము రెండు గ్రాములు కొంటానంటే దీన్ని మల్టిప్లై చేసుకొని డబ్బుల్ని మనమే వెనకేసుకొని రావడమే అనమాట. గోల్డ్ కాయిన్ ఎందుకు కొంటామంటున్నారు, గోల్డ్ చిట్టు వేసుకోవచ్చు కదా అంటే మీరు ఇన్ ఫ్యూచర్లో ఈ యొక్క గోల్డ్ కాయిన్స్తో క్యాష్గా మార్చుకోవచ్చు, లేదా ఫ్యూచర్లో ఎడ్యుకేషన్ పర్పస్ కావచ్చు, లేదా ఇంకేదైనా బిజినెస్ పర్పస్ కావచ్చు, పెద్ద నగ చేయించుకోవాలన్నా కూడా గోల్డ్ కాయిన్స్ అనేవి మనకి మల్టీ పర్పస్కి వాడుతామన్నమాట. అదే గోల్డ్ ఆర్నమెంట్స్ అసలు ఏమీ లేదు, పలానా ఆర్నమెంట్ కొనుక్కోవాలి, దాని తగ్గట్టు మనం ఇన్వెస్ట్ చేయగలుగుతామంటే గోల్డ్ జ్యువెలరీకి వెళ్ళండి, తరుగుకులు లేకుండా కొనుక్కోవచ్చు. నాకు రెగ్యులర్ ఇన్కమ్ ఉంది, నేను రెగ్యులర్గా చేస్తాను అంటే ఇంత అమౌంటే చేయగలుగుతాను, ఫిక్స్డ్ అమౌంట్ అంటే గోల్డ్ చిట్టుకి వెళ్ళండి. నాకు ఫిక్స్డ్ అమౌంట్ రాదు అంటే గోల్డ్ కాయిన్కి వెళ్ళండి. రెండిట్లో ఏదైనా సేవింగ్స్ బెస్టే. ఏ పని చేయకుండా ఉండేదానికన్నా ఏదో రకంగా గోల్డ్ కొంటాము అనడము టార్గెట్ అనమాట. మనము ఉండేటువంటి పరిస్థితి నుంచి ఇంకొంచెం మెరుగవ్వాలన్నది నా ఆలోచన. నేను ఎలా అయితే లైఫ్ని లీడ్ చేస్తున్నాను మన వాళ్ళందరూ అలానే హ్యాపీగా ఉండాలని ఒక చిన్న ఉద్దేశంతో మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నచ్చితే please like and support my channel. Okay అండి, బాయ్, సీ you, నమస్తే.